దేవా మిథునాన్ని తీసుకొని మిథున వాళ్ళ పుట్టింటికి అయితే వెళ్తూ ఉంటాడు. అలా దేవా బండి మీద మిథునాన్ని తీసుకుని వెళ్తూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ వాళ్ళ కోసం నేను ఎన్ని రోజులుగా ఎదురు చూశానో తెలుసా? నువ్వు నేను కలిసి మా పుట్టింటికి ఎప్పుడెప్పుడు వెళ్తామా అని చెప్పి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ కల ఇప్పుడు నెరవేరింది. మనసులో ఆనందం మొత్తం మనసులో నిండిపోయి ఉంటే అవి కన్నీళ్ళ రూపంలో బయటకు వస్తాయి అంటారు కదా, అదేంటో ఇప్పుడు తెలుస్తుంది నాకు. అది నిజమే, నాకు ఇప్పుడు ఆనంద బాష్పాలు వస్తున్నాయి అని చెప్పి తను అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే దేవా అయితే అక్కడ అలా మౌనంగా అలా తన మాటలను వింటూ ఉంటాడు. ఇక మిథున అయితే తనతో పాటు కలిసి పుట్టింటికి వెళ్తున్నది అని తెలిసి తనైతే చాలా సంతోషిస్తుందని తెలిసి దేవా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నీ సంతోషమే నాకు కూడా కావాల్సింది అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక దేవా అలా తీసుకుని వెళ్తూ ఉండగా ఒక దగ్గర అయితే బండి ఆపి వాటర్ బాటిల్ తీసుకువస్తాను, వాటర్ తాగుతావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తాగుతాను అని చెప్పి మిథున అంటుంది. సరే ఉండు, ఇక్కడ ఆపి వాటర్ తీసుకుందాం అని చెప్పి మిథునాని దిగమని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దేవా బండి ఆపగానే మిథునాన్ని దిగమంటాడు. ఇక మిథున దిగి దేవా వైపు అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక దేవా అయితే మిథున కోసం కేర్ తీసుకుంటూ తనైతే వాటర్ బాటిల్ తీసుకురావడం కోసం వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న దేవా అయితే మిథున కోసం వాటర్ బాటిల్ తీసుకురావడానికి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.